స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, నేను Starlight Academy director K V R sir, అలానే ఫిజిక్స్ లెక్చరర్ని. ఈరోజు నేను మీకు ఇంటర్మీడియట్లో టెన్త్లో బోర్డ్ సిలబస్లో మంచి మార్క్స్ వచ్చి నీట్ నీట్లో ఎస్పెషల్లీ ఫిజిక్స్లో ఫార్టీ టు ఫిఫ్టీ మార్క్స్ ఈ సంవత్సరం మీరు అబ్జర్వ్ చేశారో లేదో, చాలామంది స్టూడెంట్స్కి ఫార్టీ నుంచి ఫిఫ్టీ మార్క్స్ మధ్యలోనే ఉన్నారు. ఎందుకని అలాగా? ఇంటర్మీడియట్లో మంచి స్కోర్ వచ్చి నీట్లో ఫార్టీ టు ఫిఫ్టీ మార్క్స్ ఆ మధ్యనే ఎందుకు ఆగిపోతున్నారు అనే దానికి నేను ఖచ్చితమైన మీకు ఎక్స్ప్లెనేషన్ చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మీ అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ ఏదైనా ఒక కార్పొరేట్ కాలేజీలో చేర్చినప్పుడు అక్కడ మైక్రో షెడ్యూల్ ఉంటుంది. మైక్రో షెడ్యూల్ అంటే లెక్చరర్కి ఒక షీట్ ఇస్తారు, ఇలా ఒక షీట్. ఆ షీట్ పైన ఈరోజు ఏం లెసన్ చెప్పాలి, ఏ టాపిక్ చెప్పాలి అని ఉంటుంది. అంటే ఒక చాప్టర్కి ఎన్ని రోజులు కావాలో అన్ని రోజులకి సరిపోవు అవి, అంటే తక్కువ ఉంటుంది. ఆ తక్కువ ఉండటం వల్ల లెక్చరర్ ఏం చేస్తారు, లెసన్ అయితే చెప్తారు కానీ బిట్టు చేపించలేరు. మరి నీట్లో రాయాల్సింది బిట్స్ కదా. లెస్ స్టూడెంట్కి లెసన్ బాగా అర్థమవుతుంది, కానీ మెటీరియల్ ఇచ్చి ఈ బిట్స్ చేయండి అంటే చేయలేరు. ఇది చాలామంది స్టూడెంట్, మీరు మీ ఇంట్లో మీ పిల్లలు ఉంటారు, అడగండి ఒకసారి, చెప్పిన పాఠానికి ఆ మెటీరియల్ ఉన్న బిట్కి ఖచ్చితంగా డౌట్స్ అడిగి మాత్రమే తెలుసుకోవాలి. ఇదొకటి. నేను ప్రతి సంవత్సరం చూడండి, ఇది ఈ సంవత్సరం నీట్ ఫిజిక్స్ పేపర్లో నేను చెప్పిన నోట్స్ నుంచి వర్క్షీట్ నుంచి forty one bits out of fifty bits. Okay, ఇది స్టేట్లో నేను ఒక్కనే ప్రకటిస్తున్నాను. ఎలాగంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇది ఇది నీట్లో వచ్చిన బిట్, దానికి ఆన్సరు అది నా నోట్స్లో వర్క్షీట్లో ఎక్కడుంది చూడండి. It is in class notes thermodynamics question number twelve. నేను ఈ థర్మోడైనమిక్స్లో ఒక వన్ ట్వంటీ మోడల్స్ దాకా చెప్పుంటాను అనుకోండి, ఆ మోడల్స్లో ట్వెల్వ్. అదేవిధంగా ఈ బిట్ ఉంది, నైన్త్ బిట్, నైన్త్ బిట్ ఇదిగోండి చూడండి, నీట్లో వచ్చింది. బ్లూ బ్లూ కలర్ తోటి ఏమో దాని ఆన్సరు, ఈ రెడ్ కలర్ తోటి అది ఎక్కడుంది నా నోట్స్లో కానీ నా వర్క్షీట్లో కానీ నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బాక్స్లో కానీ ఎక్కడుంది. It is in class notes laws of motion number thirty five. అంటే ఆ స్టూడెంట్ నోట్స్లో లాస్ ఆఫ్ మోషన్ చాప్టర్ తీసి నెంబర్ థర్టీ ఫైవ్ చూస్తే ఈ బిట్ ఉంటుంది. అదే బిట్ని ఇంకో చోట కూడా టార్గెట్ చేశాను.
Also in worksheet number four date of worksheet, నేను స్టూడెంట్స్కి వర్క్షీట్స్ ఇస్తాను, ఆ వర్క్షీట్ డేట్తో సహా ప్రకటించాను. అదే బిట్ని మూడో చోట కూడా ఇంకొక చోట కూడా టార్గెట్ చేశాను. Direct bit from grand test, date of examination twenty five four twenty four. ఇలాగా విత్ ఇన్ఫర్మేషన్ తోటి ఫార్టీ వన్ బిట్స్ ఇచ్చాను. అంటే నా దగ్గర చదివిన మీరు పేరెంట్స్ ఎవరైనా సరే నా దగ్గర చదివిన స్టూడెంట్స్ కాడ నోట్స్లు ఉంటాయి. తర్వాత ఒక సెట్ నా దగ్గర కూడా ఉంది, రండి with proof forty one bits మీకు నోట్స్లో చూపిస్తాను. అంటే నేను ఇచ్చిన నోట్స్ కానీ వర్క్షీట్ కానీ క్వశ్చన్ పేపర్ కానీ ఇవి చేసుకుంటే నీటిలో మంచి మార్క్స్ వస్తాయి ఖచ్చితంగా. మీరు ఎవరైనా వచ్చి చెక్ చేయండి. అలానే STARLIGHT MEDICAL ACADEMYలో మీరు విజయవాడ, హైదరాబాద్ లేదా వేరే వేరే సిటీస్కి వెళ్ళి లక్షలు లక్షలు కట్టాల్సిన అవసరం కూడా లేదు. మూడు లక్షలు, నాలుగు లక్షలు. మరి ఆ మూడు లక్షలు నాలుగు లక్షలు కట్టిన మీరు వాళ్ళు ఇచ్చే ఫెసిలిటీస్ కంటే కూడా నా STARLIGHT MEDICAL ACADEMYలో నేను ఓన్గా బిల్డింగ్స్ కట్టించాను స్టూడెంట్స్ కోసం. అవి ఎలాగంటే ప్రతి రూమ్కి ఫైవ్ మెంబర్స్ ఉంటారు, రెండు వాష్రూమ్స్ ఉంటాయి. మన స్టేట్లో ఇంకొక చోట లేని విధంగా ప్రతి రూమ్కి డైనింగ్ టేబుల్. అంటే వాళ్ళు మన హౌస్లో ఎలాగైతే కూర్చొని భోజనం చేస్తారో ఆ ఫైవ్ మెంబర్స్ వాళ్ళ క్లాస్ అయిపోయి రూమ్ వాళ్ళ హాస్టల్ రూమ్కి వచ్చేసరికి వాళ్ళ భోజనం ఆ ఫైవ్ మెంబర్స్కి ఉంటుంది డైనింగ్ టేబుల్. ఖచ్చితంగా ఈ ఫెసిలిటీస్ ఉన్న కాలేజీ స్టేట్లో మరొకటి లేదు. మీరు రండి, వచ్చి చూడండి. ఈ ఫిజిక్స్ మీకు మీరు ఎవరైనా సరే నాకు కాల్ చేయండి, ఇది మీకు పీడిఎఫ్ పంపిస్తాను, చెక్ చేసుకోండి. ఫిజిక్స్లో మేము ఇబ్బంది పడుతున్నాం, మాకు మార్క్స్ రావటం లేదు, సబ్జెక్ట్ అర్థం కావటం లేదు అని మీలో ఎవరు అనుకున్నా ఖచ్చితంగా నన్ను కన్సల్ట్ అవ్వండి, నేను మార్క్స్ తెప్పిస్తాను.